ఒక్క మనిషి ఎక్కుతలేరు సార్.
ఉమ్.
బస్సు ఫ్రీ ఉన్న నుంచి ఒక్క మనిషి ఎక్కుతలేరు, ఏం చేస్తలేరు సార్.
మరి బస్సులు చక్కగా వస్తున్నాయా?
బస్సులు ఇక్కడ వికారాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్డు కాదు సార్, మా ఊరు హైదరాబాద్ రోడ్ లో రోడ్డుకుంటది.
ఉమ్.
ఇన్నే బస్సులు పోతున్నాయి, రేట్ కూడా ఛార్జీ ఎక్కువ తీసుకుంటున్నారు సార్. మా ఊరు నుంచి ఇంతకుముందు 20 రూపీస్ ఉండే, ఇప్పుడు 30 రూపీస్ తీసుకుంటున్నారు సార్ మగళ్ళకు.
ఉమ్. ఓకే. ఉమ్.
లేడీస్ కు మాత్రం బస్సులు ఇక కూసమంటే కూడా మేము బస్సు ఫ్రీ ఉన్న బస్సు పోతామని 2 గంటలు 3 గంటలు వెయిట్ చేసైనా బస్సుకి వెళ్తున్నారు సార్.
ఉమ్. ఉమ్. ఓకే.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇగో ఇప్పుడు పొద్దున పోయినా ఒక ట్రిప్ పోయించిన ఇప్పుడు దాకా కూర్చొని ఇప్పుడే 4 గంటలకు వచ్చినా సార్.
ఉమ్. ఓకే.
100 రూపాయలు 150 రూపాయలు అయినాయి సార్.
ఉమ్. ఇప్పుడు ఎట్లుంది మరి?
తాండూరు
సరే, ఆటోలు ఓకే, ఫ్రీ బస్ వల్ల మీరు దెబ్బ తిన్నారు, దానికి కూడా వాళ్ళు ఎంతో కొంత సాయం చేస్తా అని చెప్పారు కదా, మరి చేసిర్రా ఏమన్నా సాయం?
ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు సార్ మాకు,
ఉమ్.
ఏం రాలే.
నమ్మకం ఉందా ఇస్తారని?
రోడ్లకు ఏం నమ్మకం లేదు సార్ వాళ్ళు.
6 గ్యారంటీల్లో మరి ఇవన్నీ వస్తున్నాయి కనీసం 200 యూనిట్ల కరెంటు.
ఆ కరెంట్ ఒకటి వస్తున్నది సార్, మిగతా ఏం వస్తలే.
ఉమ్.
ఆ గ్యాస్ గ్యాస్ అంటున్నారు, ఆ గ్యాస్ కాడికి ఇడుకో ఆడుకో అంటున్నారు సార్. అవి కూడా తర్వాత వస్తే ఇది చేయండి అది చేయండి అంటున్నారు, అదేం రావట్లేదు సార్. అదే బాగా
రుణమాఫీ అయిందా? రుణమాఫీ
రుణమాఫీ 75,000 అయింది సార్,
ఇంకా అంత అంత కాలే.
మేము మొత్తం కాలేదు సార్. ఇంకా
మరి మొత్తం ఎప్పుడైతుందంట?
ఏం వాళ్ళు తర్వాత అయితే తర్వాత అయితే అని నేను చెప్తున్నారు సార్.
ఎంత ఉంది నీకు?
నాకు 1,45,000 ఉండే సార్.
మరి మొత్తం కావాలి కదా, 2 లక్షలు చేస్తా అన్నాడు కదా.
2 లక్షలు చేస్తానంటే మా నాయన చనిపోయినా సార్. ఇక వాళ్ళు పోయి అడిగితే క్యాండిడేట్ ఏంటి రిన్వాల్ చేయడానికి రాదన్నారు సార్ మొన్న.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇన్ని మాపైనా ఇన్ని కట్టండి అంటే 86,000 ఉండే సార్ బ్యాలెన్స్, అవి కట్టించినాం సార్ మొన్న.
బ్యాలెన్స్ కట్టించుకుంటుర్రా? పని ఎంత?
కట్టించుకొని కట్టించుకొని మీ పేరు మీద చేపించుకోండి అని చెప్పింది సార్.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
86,000 ఉంటే 85,500 కట్టి వచ్చినాం సార్.
ఉమ్. ఉమ్. సరేనండి, వేరే వాళ్ళు కాల్ చేసారు, వాళ్ళతో కూడా మాట్లాడతా. హలో,
Good evening sir.
నమస్తే, ఎక్కడి నుంచి మాట్లాడుతారు?
సార్ మా మునుగోడు నియోజకవర్గం అండి.
చెప్పండి.
సార్ ఏం సార్ ఈ రేవంత్ రెడ్డి ఉంటాడా పోతాడా సార్? అసలు ఎందుకు ఈ చెడు ఆలోచనలు ఎందుకు రేవంత్ రెడ్డికి?
అదే మీకేమనిపిస్తుంది?
ఈ చెత్త పాలన కాంగ్రెస్ కోట్లేసి నానా బాధలో పెడుతుండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక వేరే పని పెట్టి ఇక కేసీఆర్ ముందర వేసుకొని ఒకటే తిట్టుడు కేసీఆర్ని.
ఉమ్.
ఏముంది కేసీఆర్ని తిడితే ఏమొస్తుంది? 10 ఏళ్ళు కేసీఆర్ చేసిండు, ఆయన కంటే ఎక్కువ చేసి చూపించమను.
ఏమొస్తాయి? ఉమ్,
ఏంటి కేసీఆర్ ఎందుకు తిడుతుండు?
ఉమ్,
ఒక లవడచర్ల కాడ ఆడ రైతులు ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్.
ఆ ఫార్మాసిటీ గురించి చాలా వాళ్ళు బువ్వ తినక ఇళ్ళకి తాళాలు వేసుకొని ఎక్కడెక్కడో పోతురు.
అవునవును. ఉమ్,
ఆ చర్చ గురించి దాని గురించి మాట్లాడాడు కానీ నేను వచ్చి కేసీఆర్ తిట్టడం, కేటీఆర్ తిట్టడం, హరీష్ రావుని తిట్టడం ఇదే పని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక రేవంత్ రెడ్డికి రైతులను పట్టించుకునే లేదు, ఆ రైతు బీమా లేదు, ఏది చక్కగా లేదు.
ఉమ్, ఉమ్.
ఊర్లలో కరెంటు కూడా చక్కగా ఉండదు.
అరే కరెంట్ బాగానే వస్తుందంట కదా, 200 యూనిట్లు ఫ్రీ ఇస్తాను.
ఎవరు చెప్పారు సార్?
ఉమ్,
పొద్దుకు 10 సార్లు పోతుంది ఇళ్ళ కరెంటు. కరెంట్ ఏడొస్తుంది?
ఉమ్,
కరెంట్ ఏడొస్తుంది సార్? పొద్దున 10 సార్లు.
ఉమ్,
కులగన సరే పెట్టి కోడి పిల్లలు ఉన్నాయా, ఎన్ని గుడ్లు పెడుతుంది?
ఉమ్. కో ఆ? నిజమా ఇది?
అవును సార్, నాకు డైరెక్ట్ నా దగ్గర వాట్సాప్ ఉంది, నేను చేస్తా.
ఆ, నా- ఉమ్, ఉమ్,
ఎన్ని కోళ్ళు ఉన్నాయి, కోడి పిల్లలు ఉన్నాయా, నీకు ఎంత అప్పు ఉంది, ఇదా సార్?
ఉమ్.
ఏమన్నా సర్వే చేస్తే ఏమన్నా పద్ధతా సార్? అదేమన్నా
ఇప్పుడు అప్పులు ఏమైనా వాళ్ళు కడతారట మరి మనకు అప్పులు ఉన్న అప్పులు?
మరి నాకు 10 లక్షలు అప్పు ఉంది, మరి కడతారా అని అడిగిన.
ఆ, అంటే ఏమంట?
ఇదేం పద్ధతి సార్ ఇది? ఏం రాజకీయం సార్ ఇది? ఇది ఉంటుందికా పోతుందికా ఏం అర్థం? రైతులను పక్కకు వదిలేసి ఈ అన్ని పిచ్చి పిచ్చి అన్ని ఏం సార్ జనాలకు చేసే చేయక కేసీఆర్ ఒకటే కేసీఆర్ వేసుకొని ముందర తిట్టడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేసీఆర్ బాగా చేయలేదని కేసీఆర్ ఓడగొట్టరు అని పక్కకు పెట్టిరి. మళ్ళీ కేసీఆర్ జోలికి పోయి ఒకటే పొద్దున్న లేస్తే నిన్న వరంగల్లో బహిరంగ సభలో ఒక 48 సార్లు కేసీఆర్ పేరు తీసుకొచ్చు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ చూస్తే భయం అవుతుంది రేవంత్ రెడ్డికి. మరి
ఉమ్. పాము రోజులకి రా అంటుండు కదా.
వస్తాడు, ఏం చేస్తాడు కేసీఆర్ ని?
ఉమ్,
కేసీఆర్ గురించి వందల మంది సచ్చేటోళ్ళు ముందరకు వచ్చి.
ఉమ్,
కేసీఆర్ తెలంగాణ తెచ్చిన సీఎం అండి కేసీఆర్.
ఉమ్,
తెలంగాణ గురించి పానాన్ని పక్క పెట్టి ఎంత పక్క కొట్లాడిన కేసీఆర్.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ మీద కాదు ఒక చెయ్యి వడనేరు కేసీఆర్ మీద.
ఉమ్,
అది రేవంత్ రెడ్డికి తెలియదేమో.
ఉమ్,
కేసీఆర్ నిరాహార దీక్ష అమార దీక్ష తీసిన రోజు రేవంత్ రెడ్డి గన్నులు పట్టుకున్న రోజు పోయింది.
ఉమ్,
అయ్యాల బుద్ధి లేదు, అయ్యాల సోనియమ్మ కాళ్ళు కడిగి నెత్తిలో పోసుకో అంటే పోయి స్నానం చేసి తాగమను రేవంత్ రెడ్డిని.
ఉమ్, ఉమ్.
ప్రశ్నించేటోళ్ళని జైళ్ళల్లో వేయడం, వాట్సాప్లలో ట్విట్టర్లో పెట్టేళ్ళని తీసుకుపోయి కొట్టియడం, ఇదేం రాజకీయం అండి?
అవునవును. ఉమ్. కేసీఆర్ని కూడా ప్రశ్నిస్తే మరి ఆయనట్నే చేసిండా?
కేసీఆర్ ప్రశ్నిస్తే ఎవరు ఏం చేయలే. అప్పుడు ఎన్ని చూడలేదు సార్, ఎన్ని టీవీ ఛానల్ లేవు, ఎన్ని సోషల్ మీడియా లేవు.
అంతెందుకు YRtv ప్రశ్నించింది కదా అప్పుడు కూడా.
అవును, ప్రశ్నించి మీ మీద అప్పుడు దాడి చేసిన సార్ మన జర్నలిస్ట్ శంకర్ అన్న మీద పాపం అమాయంగా వాళ్ళ ఆఫీస్ మీద దాడి, మన రంజిత్ అన్న మీద పాపం ఎక్కడనో కార్లో తీసుకుపోయి పాపం ప్రశ్నిస్తే ఇంత అరాచకమా అండి?
ఉమ్, ఉమ్, ఉమ్. అట్లుంది.
అడగొద్దా అండి గవర్నమెంట్ని? అడగొద్దా?
అడగొద్దంట.
ఏది అడగొద్దా అండి గవర్నమెంట్ ని?
అడగొద్దట, అడిగితే పాపం అంట.
ఇప్పుడు పొద్దున్న లేస్తారు రంజిత్ అన్న పాపం, నేను లైవ్ కంటిన్యూ చూస్తా రోజు, నేను ప్రశ్నిస్తే తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్,
తప్ప అన్న ప్రశ్నిస్తాయి.
ఉమ్.
ఇప్పుడు పత్తి కొంటలేరు రైతులు, ఎక్కడెక్కడ ధర్నా చేస్తారు, గాల గురించి మాట్లాడు, రైతు బోనస్ గురించి మాట్లాడు, రైతు బంధువు గురించి మాట్లాడు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కేసీఆర్ 10 పనులు మంచిగా చేసిండు, నువ్వు ఇంకో 5 మంచిగా చేయి.
ఉమ్. కాదు, కేసీఆర్ చేసిన పనులు చేసినా సరిపోతాయి అంటుర్రు. ఇప్పుడు చివరికి 6 గ్యారెంటీలు వద్దు, కేసీఆర్ చేసిన పనులన్నా చెయ్యు కరెక్ట్ అంటుర్రు.
అన్న 6 గ్యారెంటీలు అన్నాడు, జీరో బిల్లు ఒకటి, ఒక్కటే జీరో బిల్లు, ఫ్రీ బస్ ఒకటి, ఇంకేమైనా చేసినా ఇంకా చూసుకోవని ఆయనని.
ఉమ్, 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 ఉమ్.
నిన్న వరంగల్ సభలో పెట్టి ఓ దిక్కుంగా మాట్లాడుతుంటే ఓ దిక్కుంగా సగం మంది వెళ్ళిపోయారు కదా.
మహిళలను కోటీశ్వరులను చేస్తారట, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తారంట.
ఏడ చేస్తారు సార్ అవన్నీ పనికిరాని మాటలు.
ఉమ్.
ఈయన harish rao మీద కేసులు పెట్టడం, కేటీఆర్ మీద కేసు, ఏం సార్ ఏం రాజ్యం నడుపుతారు ఏం సార్? 10 నెలల జనాలకి విరక్తి పుట్టింది సార్ కాంగ్రెస్ అంటే.
వేస్తావా మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ ఓటు?
ఎవ్వరు నేను కాదు సార్, ఎవ్వరు వేయరు.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ మీరు వైఆర్టీ ఛానల్ మొత్తం విలేజ్లలో తోలరి కాంగ్రెస్ పార్టీ అంటే ఎంత విరక్తి వస్తుంది.
ఉమ్,
తిట్టినోడే కానీ అమ్మ నా బూతులు తిడుతురు, తిట్టినోడే కానీ తిట్టనోడు లేడు.
ఉమ్, ఉమ్. రైతు కొనుగోలు కేంద్రాలు ఎట్లున్నాయి?
ఈ ఎట్లా కేసీఆర్ ఉన్నప్పుడు సార్ దగ్గర ఉండి వచ్చి కొనిపించారు సార్. అసలు ఇదేం సార్, కాంగ్రెస్ నాయకులను ఓట్లే కొనడం, కాంగ్రెస్ నాయకులు పత్తి కొనడం, టిఆర్ఎస్ వాళ్ళది బీజేపీ వాళ్ళది కొనడం, ఇది ఎక్కడ అరాచకం సార్?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఏడ చూడలే ఈ పరిపాలన. ఇదే సార్ రైతులు అన్నప్పుడు అందరూ ఓట్లు వేస్తేనే సీఎం అయింది సార్.
ఉమ్.
ఇదేం పద్ధతి?
కాంగ్రెస్ రాజ్యం నడుస్తుందంట కార్యకర్తలది.
అంతేగా సార్. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు పత్తి బండి లోపలికి పోతుంది, వాళ్ళ కార్యకర్త వాళ్ళు మ్యాచర్ కొడతారు.
ఉమ్, ఉమ్,
ఇదా సార్ కేసీఆర్ అట్లనే చేసిండు సార్, అందరు సమానమే అని చూసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేసీఆర్ అదే చేసిండా? ఇల్లు లేదు సార్ మాకు, ఉంటానికి ఇల్లు ఇల్లు
ఇందిరమ్మ ఇల్లు ఇస్తారట కదా.
ఏంది ఏడ సార్, దాని అంతు లేదు గింత లేదు. ఏమైనా సోషల్ మీడియాలో ఇలా ట్రెండ్ చేయాలి, కేటీఆర్ అరెస్ట్ కావడం ఇవా సార్ చేసేది?
ఉమ్, ఉమ్,
బ్లాక్ మెయిల్ దందా, బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తారు.
ఉమ్,
ఏం అరాచకం ఇది పరిపాలన లేదు.
ఉమ్.
ఇది పద్ధతి కాదు సార్, ఇది పద్ధతి కాదు సార్.
ఎన్ని మార్కులు వేస్తారు సంవత్సరం పాలనకు?
ఇది
ఎన్ని మార్కులు వేస్తారు? ఎన్ని మార్కులు వేస్తావు
ఎవరు పాలన సార్?
కాంగ్రెస్ పార్టీ పాలనకు?
నేను ఒక్క మార్క్ కూడా సార్, జీరో.
ఉమ్,
నేను బరాబర్ చెప్తున్నా సార్, నేను ఒక కార్యకర్తని. నేను కేసీఆర్ అంటే పడిసొచ్చే అంత ఇష్టం నాకు.
ఉమ్, ఉమ్,
కానీ సరే జనాలు ఇవాళ తిని ఇవాళ ఎంత ఇబ్బంది పడుతురో నాకు తెలుసు సార్. ఊర్లల్లో చాలా ఇబ్బంది పడుతురు ఇవాళ.
ఉమ్, ఉమ్,
నేను కూడా నా దగ్గర కొన్ని వీడియోలు ఉన్నాయి, మీ వాట్సాప్ నెంబర్ కూడా నేను చేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్,
కానీ ఇంత అరాచకం ఇది పద్ధతి కాదు సార్.
ఉమ్,
నాకు చిలక లేదు, నాకు ఏది లేదు. కానీ నేను కూడా జనాలల్లా తిరుగుతా పాపం.
ఉమ్,
ఇప్పుడు ఆ కొడంగల్ పట్నం నరేంద్ర అన్న వెంబటి తిరిగే అన్నని పాపం ప్రశ్నిస్తే గట్లనా సార్ చేసేది?
ఉమ్, ఉమ్,
ఏం చేసిండు?
ఉమ్, ఉమ్.
జనాలు ఎమ్మటి ప్రశ్నించిండు
అంటే ఎక్స్ఎమ్మెల్యేలతోని ప్రజలు బాధలు పంచుకోవద్దంట.
నాకు బాధ వస్తుంది సార్. మా మునుగోడు నియోజకవర్గం ఇప్పుడు ఇన్ఛార్జ్ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, పోతా నేను, బాధ వస్తే చెప్పుకుంటా.
ఉమ్, ఉమ్,
ఇక చెప్పుకున్న దానికి కూడా నువ్వు ప్రశ్నిస్తే 40 సార్లు ఫోన్ చేసిండు. అవును సార్ బాధ ఉంది, 50 సార్లు అయినా ఫోన్ చేస్తాం.
ఉమ్. చేస్తారు.
తప్పేముంది సార్ దాంట్లో, తప్పేముంది సార్.
ఉమ్,
50 సార్లు అయితే పోతాం, కలుస్తాం, ఆయన మనకు ఫోన్లు చేస్తాం, మనం ఆయనకు ఫోన్ ఉంటే ఏదైనా బాధ ఉంటే చెప్పుకుంటాం.
ఉమ్,
దానికి కూడా తీసుకొచ్చి కేటీఆర్ పేరు పెట్టి ఇదేంది సార్, ఇదేం రాజ్యాంగమా, ఏం నడుపుతారు సార్ అసలు ఇది?
ఉమ్. సరే, ఇంకా కాల్స్ వస్తున్నాయి, ఇంకేమైనా చెప్పేదంటే చెప్పుర్రి, నేను వేరే కాల్ తీసుకుంటాను.
ఓకే అన్న, మిగతా వాళ్ళతో మాట్లాడండి. ఈ పరిపాలన బాగాలేదు. 0 0 0.
Okay, thank you. YR ఎవరిని అడిగి వచ్చి ఏడాది దగ్గర కాక వస్తుంది. ఈ ఏడాది కాలంలో వాళ్ళు చెప్పినటువంటి 6 గ్యారంటీలు నిజంగా ఎంతవరకు అమలయ్యాయి? వాళ్ళు చెప్పినటువంటి 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ తరుణంలో అటు రేవంత్ రెడ్డి కూడా చాలా ఒట్లు పెట్టాడు, చాలా హామీలు ఇచ్చాడు. మేము బరాబరి 100 రోజుల్లో ఈ 6 గ్యారంటీలను అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. నిజంగా ఒకసారి చూస్తే ఎంతవరకు ఈ ఏడాది కాలంలో వీళ్ళు